అందరూ వచ్చారా? మా రాజారెడ్డి ఛానల్ కూడా వచ్చిందా?
వచ్చాను సార్.
సరే, ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నిన్న పుంగనూరులో రామచంద్ర యాదవ్ గారి మీద జరిగిన దాడి ఏంది, కథ ఏంది. సరే, మా వాళ్ళు కొద్దిగా అతిగా ప్రవర్తించడం కూడా జరిగింది. సరే, జరిగినప్పటికీ మా వాళ్ళు కొట్టినప్పటికీ కూడా మేమేమనుకుంటామంటే కొట్టింది మా వాడే కదా అనుకుంటాము. సరే, దాని మీద ఎవరో ప్రెస్ మీట్ పెట్టమని చెప్పి జగనన్న ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరుగుతుంది. మీరందరూ వచ్చున్నారు కాబట్టి మీరు ఏమన్నా ప్రశ్నలు అడగాలనుకుంటే అడగండి, నేను సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా.
ఇప్పుడు ఎన్నికల ముందుట ఈ విధంగా అభ్యర్థుల మీద దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటే మా మా ఊర్లోకి ఎందుకు వచ్చాడు వాడు?
అంటే ఇంక మీ దగ్గర పోటీ చేయకూడదా? మీరు తప్పితే ఇంకెవరు చేయకూడదా?
పుంగనూరులో మా ఆయన తప్పితే ఇంకెవరు చేయకూడదు, ఆ రెడ్డి తప్పితే. పక్క రెడ్డి ఎవరు వచ్చేదానికి ఉండదు, పక్కన యాదవ్ ఎవడు వచ్చేదానికి ఉండదు. వచ్చితే ఏమైంది, chandrababu నాయుడు అటు అటుడికే తగిలినాయి దెబ్బలో, దీన్ని బతకనిస్తామా? ఇంచుతారు మెడలో.
Why category security ఉంది, అలాంటప్పుడు మీరు వాటిని కూడా పట్టించుకోకుండా ఇలాగ దాడులు చేయించడం ఎంతవరకు కరెక్ట్?
Why category ఉండి, లేదంటే ఇంకొకటి ఉండి ఇంకొకటి ఉండి, మా దగ్గర రాళ్ళు లేవా, కట్టెలు లేవా, బాంబులు లేవా, ఏమి లేవు, ఆయుధాలు లేవా? ఐదు పూజ చేస్తాం అవసరమైతే ఎలక్షన్లో. రాబోయే ఇప్పుడే ఎట్టున్నదంటే రేపు రాబోయే రోజుల్లో ఇంక ఏ విధంగా ఉంటుంది ప్రణాళిక అనేది ఒకరు ఆలోచన చేసుకొని మాట్లాడితే బాగుంటుంది. లతీష్ గారు మీరు.
సార్ నమస్తే సార్.
అయ్యా నమస్తే.
సార్ పదిహేను కిలోమీటర్ల మేర వెంటబడి మరీ కొట్టినారు, బండ్లు తగలబెట్టినారు.
కొట్టినాము, తగలబెట్టేది పెట్రోల్ పోసి తగలబెట్టినాము.
మరి దీన్ని అరాచకం అంటారా, అభివృద్ధి అంటారా?
అభివృద్ధి ఎలా అంటే గతంలో ఎప్పుడైనా జరిగింది ఈ మధ్య?
ఎలా సార్? హ్మ్.
గతంలో ఎక్కడైనా సరే పదహైదు కిలోమీటర్లు ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టినారా, పెట్రోల్ పోసి బండ్లు తగలబెట్టినారా?
హ్మ్. హ్మ్.
ఇది అభివృద్ధి కదా, ఇది ఒక చరిత్ర కదా.
హ్మ్.
మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి ఇది ఒక చరిత్రే.
హ్మ్.
మీరు ఎట్టొస్తారా మా ఊర్లోకి వితౌట్ my permission?
హ్మ్. హ్మ్.
ఎట్టొస్తారు?
హ్మ్. అయితే మీ
ఎక్కడైనా సరే చూసుకో, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, రెండు కాట్పాడి తిరువల్లూరు అయ్యి ఒక రెండు.
హ్మ్. హ్మ్.
ఈ నూట డెబ్బై ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడైనా సరే ప్రశాంతంగా ఉన్నారా?
హ్మ్. హ్మ్.
ప్రతిపక్షాల వాళ్ళు ఎవడైనా సరే ప్రశాంతంగా పోయి తిరగలుగుతారా?
హ్మ్.
ప్రచారం చేసుకోగలుగుతారా?
హ్మ్.
ఎక్కడికక్కడ దాళ్ళు ఏడాడ కొడతాము, చించుతాము వేసి అవసరమైతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమవుతుంది? ఏమన్నా పెరిగేట్టుకుంటే మీరు పెరిగి చూపించుకోండి.
ఇప్పుడే హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగులో మాటలు ఎందుకు ఊరికే?
ఇప్పుడే ఇలా ఉందంటే ఎలక్షన్స్ దగ్గర పడే కొద్దీ ఇలాంటి దాడులు ఇంకా పెరుగుతాయని చెప్పేసి అంటారా?
చాలా పెరుగుతాయి, ఒక రకంగా పెరగవు, రకరకాలుగా దాడులు ఉంటాయి, ఇంకా చర్యలు ఇంకా ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు పుంగనూరులో రాళ్ల దాడి చేసింది మీరు. దాంతోపాటు తిరిగి వ్యతిరేకంగా బాబు గారి మీదే ఆహ్, హత్యాయత్నం కేసు పెట్టారు. అది అది తగుదనా సార్?
పెడతాము పెడతామంటే అంతే.
హ్మ్. అంటే మీకు తప్ప ఇంకెవరు కూడా రాకూడదంటారు మీ దగ్గరికి.
మా దగ్గరికి ఎవడు రాకూడదు, వచ్చి మాట్లాడకూడదు, ఏమి చేయకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఉన్నాడు రామచంద్ర యాదవ్, రామచంద్ర యాదవ్ గారు ఆయన ఏదో ఆయన పార్టీ పెట్టుకున్నాడు, ఆయన సిద్ధాంతాలు అయ్యి మా సిద్ధాంతాలు మాయి, కానీ మేము అక్కడ పోయి కెలగాల్సిన పనిలే. ఆయన్ని అధికారంలోకి వచ్చితే, నేను శాసనసభ్యుడిని అయితే మన పార్టీ అధికారంలోకి వస్తే మేము ఇది చేస్తాం అది చేస్తాం అని ఆయన సిద్ధాంతాలు ఆయన చెప్తాడు. కానీ మేము అటు ఒప్పుకోము.
మా పార్టీలో ఉండేవాళ్ళు మేమే ఉండాలి ఆడ. పక్కనోడో పక్క ఊర్లోంచి ఇడికొచ్చి ఏలు పెట్టేది ఏంది అనేది మా సిద్ధాంతం.
సార్, chandrababu నాయుడు గారి మీద రాళ్ల దాడి చేశారు, pawan kalyan గారి మీద రాళ్ల దాడి చేశారు, ఇప్పుడు రామచంద్ర యాదవ్పై కూడా దాడులు చేశారు. ఇంకా ముందు ముందు ఇంకెన్ని దాడులు చేస్తారు, ఇంకెంతమంది ఎంతమంది మీద చేస్తారు?
మీరు ఎన్ని చూస్తున్నారే, మా అన్న మీద రాళ్ళదాడి జరిగింది తెలియదు మీకు? మన ఛానల్ అయిపోయి ఏందమ్మా నువ్వు మాట్లాడతావట?
అవును, మీ అన్న మీద జరిగింది చిన్న గులకరాయి సార్, కానీ వీళ్ళ మీద ఎన్నెన్ని రాళ్ళు వేశారు మీరు, ఎన్నెన్ని దాడాలు ఎంత దారుణంగా చేస్తున్నారు.
రాళ్ళ గులకరాయి ఎంత శబ్దం వచ్చింది తెలిసినా నీకు? గులకరాయి ఇక్కడ తగిలినప్పుడు ఎంత సౌండ్ వచ్చింది తెలిసినా?
మరి అంత సౌండ్ వచ్చినప్పుడు దెబ్బ ఉండాలి కదా సార్.
టాప్ అని సౌండ్, టాప్ అని వచ్చింది సౌండ్. అన్నయ్య బతికినాడు, లేదంటే ఇంకెవరున్నాయంటే పగిలిపోయి చచ్చిపోయింది రా అన్నయ్య.
అది కేశినేని నానికి తప్ప ఇంకెవరికి వినపడలేదు కదండి ఆ సౌండ్.
ఏది
ఆ సౌండ్ కేశినేని నానికి తప్ప ఇంకెవరికి వినపడలేదు కదా, మీకు వినిపించిందా?
నాకు వినపడింది అంటే నువ్వు అర్థం చేసుకో అది ఎంత తగిలి ఉంటుందో.
అంటే ఆ రాయి దాడి ఏదైతే మీరు అంటున్నారో టాప్ అని సౌండ్ వచ్చిందని, అంటే వివేకా గారి మీద దగ్గర దగ్గర కత్తిపోట్ల కన్నా పెద్ద సౌండ్ వచ్చిందంటారా?
ఇంకా ఎక్కువ వచ్చింది. కత్తిపోటు ఏముండదు, బాగా నూరి కస్సని ఊరికే కోసినారు అంతే కదా.
కదిరి గొడ్డల సౌండ్ కన్నా పెద్దదే అంటారు.
అది ఆ సౌండ్ వేరు, ఈ సౌండ్ వేరు సార్. మీరు ఊరికే సౌండ్ల గురించి, నేనేం సౌండ్ ఇంజనీర్ కాదు ఇక్కడ కూర్చొని సౌండ్ చెప్పను. కాక మీరు కానిండియా స్వామి, నేను మళ్ళీ ఢిల్లీలో ప్రెస్ మీట్ ఉన్నది.
అదే అయితే రాను రాను ఇప్పుడు జరిగింది చిన్న స్క్రిప్టే రా.
ఇది జరిగిందంతా ఇది తోతాపూరి ఊరికేనే ఏదో అట్లా జరిగింది జరిగింది అంతే. రాబోయే రోజుల్లో ఓటు వేయాలన్నా కూడా ఉత్సాహ పోసుకుంటారు డైర్లో. ఓటు వేయాలా, నేను పోయి ఓటు వేయాలన్నా కూడా ఆడనే ఉంటారు మా వాళ్ళు. ఎవడికి ఓటు వేసేది కూడా చూస్తారు, ఏం పెరుగుతారా ఓయా మీరు ఎన్ని చేసుకున్నా మీరు ఇట్లా దాడులు చేశామని అది చేశామని మాలో వ్యతిరేకత తీసుకురావాలంటే మీ తరం కాదు.
ఇప్పుడు పిఠాపురంలో pawan kalyan గారి పైన కూడా దాడులు చేయడానికి వెయ్యి మంది కరుడుగట్టిన నేరస్తుల్ని దింపారు అని చెప్పేసి అని ఒక ప్రచారం జరుగుతుంది, వాస్తవమంటారా?
అవును, ఇప్పుడు వెయ్యి మందినే ఉండదండి, ఎంతమంది లేరు మాకు. పులివెందుల నుంచి రౌడీ మోకలో పులివెందుల నుంచి పంపించాము.
ప్రైవేట్ ఆర్మీని పెంచి పోషిస్తుంది అందుకే.
మరి ఇన్ని రోజుల నుంచి ఎంతమంది లేరు మాకు. ఇప్పుడు రాష్ట్రంలో మీరు ఒకటి తీసుకోండి లతీష్ గారు, ఎక్కడైనా సరే మీ ఆముదాల వసూలు తీసుకోండి, ఆడెవరన్నా ఏ విధంగా అయినా ప్రశాంతంగా ఉండారా? తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ ఉమ్మడి ఈ కూటమిలో ఏదైతే ఉండారో కూటమిలో ఉండేటువంటి పార్టీలు వాళ్ళు స్వయంగా పోయి స్వతహాగా పోయి తిరగలిగే అవకాశం ఉండాదా రాష్ట్రంలో? దీనికి చెప్పండి సమాధానం.
అయితే
భయభ్రాంతులకు గురి చేస్తాం, అవసరమైతే దాడులు చేస్తాం, అది కాకంటే ఇంకొక రకంగా చేస్తాం. మేము సిద్ధమని చెప్పిన తర్వాత దేనికైనా సరే సిద్ధంగానే ఉండాల, అది ఎవడైనా కూడా
అంటే అంటే మీరు చెప్పేది పోటీ చేస్తే ఎన్నికల్లో మీ పార్టీ వాళ్ళు తప్పితే ఇంక ఇతర పార్టీల వాళ్ళు ఎవరు పోటీ చేయనీయకుండా మీరు ఈ విధంగానే
చేయకూడదు. పోటీ చేయాల్సిన పని లేదు. మేము రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకపోయినప్పటికీ మాకే ఓటేయాలా,
అయితే రాయి దాడి అనేది స్క్రిప్ట్ అది మొత్తం కూడా పోయింది. అయితే ఇప్పుడు రానున్నటువంటి సమయంలో భారతి అండ్ సమంత గారు ఎవరైతే వైఎస్ రెడ్డి గారి భార్య కూడా ప్రచారంలో దిగింది. ఇప్పుడు వీళ్ళిద్దరి మీద దాడి చేసి ఇది పెద్ద స్క్రిప్ట్ అని చేయబోతున్నారని కొంత కథనాలు వినిపిస్తున్నాయి, నిజమంటారా?
అది తెలియదు. ఇంకా ప్రణాళిక ఏ విధంగా ఉంటుందనేది తెలియదు. నిర్ణయాలు అయితే ఉంటాయి కానీ ప్రణాళిక ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకొని పోతారో, ఏ విధంగా అమలు చేస్తారనేది తెలియదు.
సార్, ఇతర పార్టీల వాళ్ళంటే మీకు పోటీగా వస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. మరి సామాన్య ప్రజల మీద కూడా దాడులు జరుగుతున్నాయి, వాళ్ళ మీద ఎందుకు చేస్తున్నారు?
సామాన్య ప్రజలు అంటే భయభ్రాంతులకు గురి చేస్తాం. భయం వాళ్ళని భయపెట్టొద్దా? ఇప్పుడు నువ్వు ఉండావో, నువ్వు ధైర్యంగా మాట్లాడుతున్నావో, నువ్వు ధైర్యంగా మాట్లాడుతున్నావు అంటే నిన్ను నాలుగు దెబ్బలు వేస్తే నువ్వు మళ్ళీ మాట్లాడతావా? నువ్వు పది మందికి చెప్తావు, నువ్వు పది మందికి చెప్తావు, ఒరే స్వామి మాట్లాడకూడదు కొడతారా వాళ్ళు అని.
మరి మీరు వాళ్ళని భయభ్రాంతుల
సో ఆ విధంగా మేము ప్రణాళిక అనేది ముందుకు తీసుకొని పోతాం.
అవును, మరి ప్రజలు భయపడితే మీకు ఓట్లు వస్తాయంటారా?
నూటికి రెండు వందల పర్సెంట్ వచ్చాయి.
ఎంత ఎందుకు అంత నమ్మకంగా చెప్తున్నారు?
ఓటు వేయకుంటే పోయి మళ్ళా కొడతాంలా రిజల్ట్ రోజా? ఇప్పుడు రిజల్ట్ రోజు మళ్ళా కొడతాం, పోయి ఎండలో పోయి దూరు కొడతాం. మాకు వేయకుంటే ఎట్టయినా దెబ్బలైతే తప్పదు, ఖచ్చితంగా దెబ్బలే. మాకు ఎదురుగా మాట్లాడినా దెబ్బలే, మాకు ఓటు వేయకున్నా దెబ్బలే. మనకు ఆడ తెలుస్తుంది కదా ఈ వార్డులో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఈ ఓటర్లు ఎవరు మనకి వేసారు, ఎవరు మనకి వేయలేదు. అక్కడ మా దగ్గర ప్రణాళిక అనేది ఉంటుంది. ఎందుకు మేము ఆడ పెట్టుకోండేది వీళ్ళందరినీ? ఈ సచివాలయ వ్యవస్థ పెట్టి ఒక్కొక్క కొంపకు యాభై కొంపలకు ఒకడు ఉంటాడు, వాడు చెప్తాడు ఎవడికి ఓటు లేదు ఏందనేది. ఆ రోజు ఎండలో దూరు కొట్టే ప్రయత్నాలు ఉంటాయి, కొడతాం కూడా,
సార్ ఇప్పుడు మరి నిన్న మీ పార్టీ స్టార్ క్యాంపెయినర్ లిస్టుని ప్రకటించింది. మరి మీరేమో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఏడు గెలవాలని ఇంత ఇదిగా మీ అన్న కోసం తిరుగుతూ ఉన్నారు. మరి మీ పేరు స్టార్ క్యాంపెయినర్ లిస్టులో లేదు, ఏం చెప్తారు?
నా అవసరం లేదేమో. అట్నే మా రోజు అది కూడా లేదు. పాప మామగారు రాత్రి ఫోన్ చేసి మాట్లాడింది, ఏందిరా మన ఇద్దరికి కరం పట్టింది అని. కానీ పార్టీకి నా సేవలు అక్కర్ లేదన్నప్పటికీ నేనైతే అన్న మీద ఉండే ప్రేమతో, అన్నంటే నాకు ఒక లవ్ కాబట్టి నేను అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలని చెప్పి నేనైతే నా నా ఈ యొక్క పోరాటం అనేది ఆగదయ్యా.
The star campaign లిస్ట్లో మీ పేరు లేదు కదా, మీరు ఇంకెవరిపైనా దాడి చేసే అవకాశం ఉందంటారా?
దేనికి పేపర్ పేరు లేదు దానికి, నాకు వద్దు. నేను నేను అటు అట్లా వచ్చే పనులు చేయను. నాకేముండదయ్యా, నా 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 మీడియా ఉండదు, నా ప్రజలు ఉండారు, మా అన్నను అభిమానించేటువంటి ప్రేక్షకులు ఉన్నారు, మా అన్నకు ఓట్లు వేసేటువంటి జనాలు ఉండారు. నా బాధ వాళ్ళు చెప్పుకుంటా, వాళ్ళు వింటారు. అది
సార్, ఎన్ని రోజులు why not one seventy five అన్నారు, ఇప్పుడు కనీసం యాభై స్థానాలు గెలిస్తే చాలు అన్న పరిస్థితికి వచ్చారు జగన్ గారు. మరి ఎందుకని భయపడ్డారా?
ఏ ఛా ఏ ఛానల్ నీదే?
అదే ఛానల్ అండి.
ఆ ఛానల్ అయితే నువ్వు అట్టు మాట్లాడతావా? ఖచ్చితంగా మేము పది సీట్లు గెలిచాము, పది సీట్లు గెలిచాము అనేది పక్కన పెడితే మేము నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచాము, రెండు వచ్చేసి చెన్నైలో గెలుచాము, అదేవిధంగా ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు గెలుచామని మేము చెప్పుకుంటాం. ఎన్ని వచ్చేది ఎన్ని రాంది ఏందనేది రేపు రాబోయే రోజుల్లో చూస్తారు మీరు. అతి త్వరలోనే జరుగుతున్నాయి కదా ఎన్నికలు కూడా, ఏం చాలా రోజులు ఏం లేవు కదా. అది
సార్, ఒక why category security ఉన్న రామచంద్ర యాదవ్ మీదే మీరు దాడి చేశారు. పైగా సిఆర్పిఎఫ్ బలగాలు వాటి మీద దాడి చేసి వాళ్ళ వాహనాలు తగలబెట్టారు. సెంట్రల్ నుంచి తగిలే దెబ్బని ఎలా ఎదుర్కో ఎదుర్కొంటామనుకొని మీరు ఆ దాడి చేశారు?
అవన్నీ మాకు మామూలే తమ్ముడా, మేము ఎదుర్కొంటాము, ఎదుర్కోగలుగుతాము, లేదంటే ఎదిరిస్తాము, లేదంటే కాళ్ళు పట్టుకుంటాము, అందింది ఏదో ఒకటి పట్టుకొని. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మేమైతే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై సీట్లు. ఇప్పుడు రామచంద్ర యాదవ్ అనేది ఒకటే ఇష్యూ కాదు, ఈడ ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా దాడులు జరుగుతాయి. ఎక్కడైనా సరే స్వతంగా స్వతంత్రంగా పోయి నువ్వు ఓటేసుకునే పరిస్థితి ఉండదు, ఏమేమి ఉండదని చెప్పి అయితే నేను తెలియజేస్తా ఉండా. సరే అండి, మీరు మీకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఇక్కడికి వచ్చినందుకు. ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి మిత్రులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మేము ఖచ్చితంగా దాడులు చేస్తాం, ఏమైనా చేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ వీడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం.